Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Sankranti కానుకగా జనవరి 12న విడుదలైన Telugu super hero film Hanuman box office దగ్గర సంచలనాలు సృష్టిస్తూనే ఉంది. 18 రోజుల్లోనే వరల్డ్ వైడ్ గా 265 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టి ఇప్పటికే పలు రికార్డులు సృష్టించింది. తెలుగు సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా టాప్ 10లో నిలవడమే కాకుండా సంక్రాంతి సీజన్ పరంగా ఆల్ టైం రికార్డు క్రియేట్ చేసింది. tollywood కి సంక్రాంతి సీజన్ ఎంతో కీలకం. బడా బడా స్టార్ల సైతం ఆ సీజన్లో తమ సినిమాను విడుదల చేసి రికార్డులు సృష్టించాలి అనుకుంటారు. అలాంటిది కుర్ర హీరో teja sajja నటించిన hanuman సంక్రాంతి సీజన్ పరంగా సరికొత్త బెంచ్ మార్క్ ని సెట్ చేసింది. సంక్రాంతి సీజన్లో విడుదలై అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా 260 కోట్ల గ్రాస్ తో ఇప్పటిదాకా అలా వైకుంఠపురంలో టాప్ లో ఉండగా ఇప్పుడు దానిని hanuman బీట్ చేసింది. స్టార్స్ ని సైతం వెనక్కి నెట్టి సంక్రాంతి సీజన్ పరంగా hanuman ఆల్ టైం రికార్డు సృష్టించడం హాట్ టాపిక్ గా మారింది. tollywood టాప్ గ్రాసర్స్ లిస్ట్ లో కూడా hanuman 8వ స్థానంలో నిలిచింది. మొదటి 7 స్థానాల్లో బాహుబలి 2, RRR, Salaar, Baahubali 1, Saaho, Pushpa 1, Adipurush ఉన్నాయి. ఇప్పటికే 265 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టి బడా స్టార్ల సినిమాల సరసన నిలిచింది hanuman. ఫుల్ రన్ లో 300 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టి మరిన్ని రికార్డులు సృష్టించే అవకాశం ఉంది.